Hero Nani అంటే ఒక ప్రత్యేకమైన పేరుంటుంది. సాధారణంగా ఎవరి జోలికి పోడు, తన జోలికొస్తే అంత ఈజీగా వదలడు. ఈ విషయం అందరికీ తెలిసిందే. టాలెంట్ని నమ్ముకుని ఇండస్ట్రీలోకి వచ్చిన one of the star natural star Nani ఎటువంటి సపోర్ట్ లేకుండా ఇండస్ట్రీలోకి రావటమే కాకుండా మొదటగా అసిస్టెంట్ డైరెక్టర్గా, ఆ తర్వాత హీరోగా, ఆ తర్వాత స్టార్గా, ఇప్పుడు పాన్ ఇండియా స్టార్గా మారిపోయి చక్రం తిప్పుతున్నాడు. ప్రెజెంట్ nani ఖాతాలో 3 బడా సినిమాలున్నాయి. 3 కూడా హిట్ అయ్యే సినిమాలే. అయితే nani చాలా సరదా సరదాగా ఉంటాడు అన్న విషయం కూడా అందరికీ తెలుసు. కాగా రీసెంట్గా Nani Sa Re Ga Ma Pa the next singing youth icon show గెస్ట్గా వెళ్లారు. సరిపోదా శనివారం అనే స్పెషల్ పేరుతో ఈ ఎపిసోడ్ నిర్వహిస్తున్నారు మేకర్స్. ఇందుకు సంబంధించిన ప్రోమోని కూడా రిలీజ్ చేశారు. అయితే ఈ షోలో చాలా సరదాగా మాట్లాడాడు nani. నానితో పాటు ప్రియాంక మోహన్ కూడా సందడి చేసింది. తనదైన స్టైల్లో ఆకట్టుకుంది. అంతేకాదు nani దసరాలోని పాట కూడా పాడి ఇంప్రెస్ చేశారు. ఇదే క్రమంలో nani ఇంట్రెస్టింగ్ కామెంట్స్ కూడా చేశారు. ఏఐ వచ్చేస్తుంది మ్యూజిక్లోకి అంటూ ఫ్యూచర్ ఏంటి సింగర్స్కి అలా డిస్కషన్ జరిగింది. అప్పుడు nani ఈ రోజు ఎక్కడ కూర్చుని వాళ్ళు పాడుతున్నది చూస్తూ ఉంటే ఏఐ ఏం పీకలేదు అని చెప్పాడు. దీంతో ఆ వ్యాఖ్యలు సోషల్ మీడియాలో బాగా వైరల్గా మారాయి. nani నోటి నుండి ఇలాంటి కామెంట్స్ ఎక్స్పెక్ట్ చేయలేదు అంటూ జనాలు మాట్లాడుకుంటున్నారు. అయితే ఇది చాలా సరదాగా మాట్లాడిన మాటలు అంటూ కూడా ఫ్యాన్స్ కవర్ చేస్తున్నారు. అయితే ఇదే డైలాగ్ని కూసింత ఘాటుగా ఫ్యాన్స్ మరో హీరో విషయంలో అప్లికేబుల్ చేసి మరీ వాడేస్తున్నారు. మా హీరోని ఎవ్వరు ఏం పీకలేరు, అది ఏఐ కాదు దాని మమ్మీ కాదు అంటూ బోల్డ్గా ట్రెండ్ చేస్తున్నారు.